అని శక్తివంతమైన ఉజ్జీవం. నాలాంటి వారు నిరాశ నిస్పృహల్లో, వాగ్దానాలు నెరవేరక స్ట్రగుల్లో ఉన్నవారు మేల్కొలిపి లేపబడి మరలా జీవితాన్ని ప్రారంభిస్తారేమోనని ఆశతో ప్రయాసతో పెట్టే మీటింగ్లు ఇవి. కాబట్టి మీరు కూడా ఈ రోజున వ్యాపారంలో, కుటుంబ జీవితాల్లో విడిపోయిన వారు, ఆర్థిక పరిస్థితుల్లో నలిగిపోయిన వారు, మొదట ఆనందంగా జీవించిన వారు, అనేక రకాలుగా వెనకబడిపోయిన వారు, మీరు అనుకుంటూ ఉండొచ్చు నా జీవితం ఇంతటితో అయిపోయిందని. లేదు, మీ జీవితం ఈ రోజే మరలా ప్రారంభమవుతుంది. హల్లెలూయా. మరలా మీ జీవితం పునరుద్ధరణ చెందుతుంది. దేవుడు దానికి సాక్షి నేనే. ఇదిగో మరలా మీ జీవితం ప్రారంభమవుతుంది.
సాధారణమైన పరిచర్య కాదండి, ఒక బలమైన దర్శనం కలిగి చేయబడుతున్న పరిచర్య. ఇది చిన్న మీటింగ్ కాదు. దీని వెనకాల వందల దినాల ప్రయాస, వందల మంది ప్రయాస, పోరాటాలు, నిద్రలేని రాత్రులు ఎన్నో ఉన్నాయి. దైవజనుడికి మీరు సహాయం చేస్తారని మీటింగ్ రాలా, మీరు మాకు సహాయం చేస్తారని మీటింగ్ పెట్టలే, మీరు కానుకలు ఇచ్చి మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తారని మీటింగ్ పెట్టలే, లక్షల రూపాయలు పొందుకుందామని మీటింగ్ పెట్టలే, ఈ మీటింగ్ వేల రూపాయలు ఖర్చు అవుతుంది డబ్బుల కోసం ఈ మీటింగ్ పెట్టలే. అలాగని ధనం కోసం కూడా ఎక్కువ చెప్పిన సందర్భాలు కూడా అస్సలు లేవు ఈ మీటింగ్స్లో. ఆమె నేను చెప్పండి. మొదట్లో దైవజనుడు అయితే కానుకలు కూడా పట్టను అన్నారు. నేనే దీవించబడ్డారు. వాళ్ళు విత్తనంగా ఏదైనా విత్తనం వేస్తే వారికి అది దీవెనగా మారుతుంది. ప్రేరేపించబడిన వారు వస్తే వేద్దాం వేస్తారు. నేనే దైవజనుల్ని ప్రేరేపించి ఈ కానుకల పరిచర్య కూడా శక్తివంతమైన ఉద్యమంలో పెట్టారు. కానీ దైవజనుడు అయితే కానుకలు కూడా పట్టలేదు మొదటి ఉద్యమాల్లో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కనుక దర్శనం ఇస్తే, దేవుడు కనుక ఆ ఊరు రమ్మంటే పాకిస్తాన్ బార్డర్లో కూడా పెట్టేస్తాం. ఒక్కడ ఆమె నల్లా ఇంగ్లాండ్ వెళ్ళి పెట్టేసి వస్తాం. ఏసు రక్తం చేయము ఆమె చెప్పండి. నేను అందుకే ఒక మాట చెప్తాడు, డబ్బున్నోడు ఒక చోట చేస్తాడు, దర్శనం ఉన్నోడు ఏ చోట అయినా చేయగలడు. గట్టిగా ఆమెనండి. దర్శనం ఉన్నోడు అది కొండ మీద అయితే ఏంటి, కొండ ముందు అయితే ఏంటి, ఆమెనండి. దర్శనం ఉంది, దర్శనం ముందు ఎంత పెద్ద కొండ పని చేయదు. ఆ కొండ మీద తిష్టేసుకుని కూర్చున్నది కూడా పని చేయదు. రెండు చేతులు పైకైతే చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా! ఇది సాధారణమైన ఉద్యమం కాదు, ఇది శక్తివంతమైన ఉజ్జీవం.
This is not the finishing time. This is the beginning, a door for the another chapter.
ఇది ముగింపు కాలము కాదు, నూతన అధ్యాయం యొక్క ప్రవేశ ద్వారమైనది.
Again, the Bible says Jonah cried out.
మరలా బైబిల్ చెప్తోంది, యోనా మొరపెట్టాడు.
When the little plant became dry, he cried out and said,
ఆ చెట్టు అదొకటి ఎండిపోయినప్పుడు యోనా మొరపెడుతూ అన్నాడు,
Lord, it is better to die.
ప్రభువా నేను చనిపోతే బాగుంటదయ్యా అన్నాడు.
It is better to
నేను చనిపోతే మంచిది, చంపేయనని అన్నాడు.
But my Bible says, he can see the repentance of 120,000 people.
కానీ నా బైబిల్ అన్నది, 1,20,000 మంది యొక్క మారు మనసును ఇంకా చూడలేదే.
Oh, he has seen the repentance of 120,000 people.
1,20,000 మంది యొక్క మారు మనసును చూశాడు.
Peter have seen the repentance of only 3,000 people.
పేతురు 3,000 మంది మాత్రమే బాప్తిస్మం మారు మనసు పొందడం చూశాడు.
Oh, Jonah have seen the greatest revival in the Bible.
బైబిల్లోనే అతి గొప్ప ఉజ్జీవాన్ని చూసిన వాడు యోనా.
Oh, Jonah has seen అతి గొప్ప ఉజ్జీవం.
యోనా మాత్రమే అతి గొప్ప ఉజ్జీవమును వీక్షించాడు.
He has seen the great revival of 120,000 people.
1,20,000 మంది మారు మనసు పొందేటువంటి ఆ గొప్ప ఉజ్జీవాన్ని చూసిన వాడు యోనా మాత్రమే.
So now
Revival, raising revival, raising revival. This is end time revival. సర్వలోకమునకు సువార్త ప్రకటిస్తాం.